మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని సూరారం కాలనీ సన్షైన్ కాలనీలో వినాయక చవితి సందర్భంగా గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సందర్భంగా తొమ్మిదవ రోజు కార్యక్రమాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ మాకు వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా ఎంతో అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించి వినాయకుని దర్శించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు Sunshine Colony president president Sandeep Kumar Kalakarthi, general secretary Ganapathi, treasurer Devender, vice president Kamala Jagadish, secretary Ravi, organising secretary Janardhan పాల్గొన్నారు.
అంటే సమానంగా ఉన్నారు eight members.
Sunshine street colony వాసులందరికీ ఇక్కడ మేము తొమ్మిది రోజులుగా గణపతిని ప్రతిష్ట చేసుకున్నాము నవరాత్రులు. ఈ నవరాత్రుల సందర్భంగా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అన్నదానానికి కాలనీ వాసులందరూ పాల్గొని ఆ, విజయం విజయవంతంగా చేసినందుకు కాలనీ వాసులందరికీ కృతజ్ఞతలు.
సూరారం కాలనీలో ఈరోజు సన్షైన్ స్ట్రీట్ అసోసియేషన్ ద్వారా మేము ఈరోజు మా గల్లీలో నవరాత్రులను జరుపుకుంటున్నాము. అన్నదానం కూడా చేశాము. అందరూ కాలనీ వాసులందరూ వచ్చి దిగ్విజయంగా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
సన్షైన్ స్ట్రీట్ కాలనీ వారందరికీ నవరాత్రి గణేష్ ఉత్సవాల శుభాకాంక్షలు. మేము తొమ్మిది రోజులుగా గణపతిని పూజించుకుంటా ఈరోజు తొమ్మిదవ రోజు అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాం. దీనికి భక్తులందరూ వచ్చి చాలా సంతోషంగా దీంట్లో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. కుటుంబ సభ్యులు.
సన్షైన్ స్ట్రీట్ ఆధ్వర్యంలో ఈరోజు వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వచ్చేసి భారీ ఎత్తున అన్నదానంలో పాల్గొంటున్నారు. ఇలాంటి ఉత్సవాలు, ఇలాంటి ఈ విఘ్నేశ్వరునికి పూజలు మా కాలనీలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జర జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఘనమైన ఘనమైన కార్యాలు ఈ ఈ కాలనీలో జరుగుతున్నాయి. కాబట్టి మా దగ్గర లడ్డు పాట కూడా కాలనీలో విస్తృతంగా విస్తృతంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నది. కాబ ఎందుకంటే కాలనీలో ప్రతి ఒక్కరు కూడా లక్ష ఆ పరిస్థితులు వెళ్తుంది. మా దగ్గర మాత్రం రెండు లక్షల పైచీలకు మా దగ్గర లడ్డు పాడడం జరుగుతుంది. కాబట్టి అంత వాల్యుబుల్ ఉన్నటువంటి ఈ విఘ్నేశ్వరుడి దగ్గరికి అందరు పూజలు చేసుకోవడానికి చాలా మంది ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఘనంగా ఇట్లాంటి ఉత్సవాలు మేము ముందుండి ముందుండి మేము చేసి అందరినీ ప్రోత్సహించి ముందుకు సాగించి మేము చేస్తామని ఘనంగా చెప్పుకుంటూ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.